నమస్తే, ఓటీవీ న్యూస్కి స్వాగతం. నేను మీ శైలజ. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా నాగులుప్పలపాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ తేళ్ల రవికుమార్ అధ్యక్షతన వహించి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి నాయకులు, అధికారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగం రచన సమయంలో మహిళలు, బడుగు బలహీన వర్గాలకు అనేక అవకాశాలు కల్పిస్తూ ప్రత్యేక ఆర్టికల్స్ ద్వారా రాజ్యాంగంలో అవకాశం కల్పించాలని విజయ్ కుమార్ తెలిపారు. స్త్రీలకు సమాన హక్కు ఉండటాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టినందుకు తన మంత్రి పదవి కూడా తృణప్రాయంగా వదిలేశారని గుర్తు చేశారు. అన్ని వర్గాల ప్రయోజనం కోసం రాజ్యాంగంలో అనేక ఆర్టికల్స్ రూపొందించారని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అనేక విశ్వవిద్యాలయాలలో ఉన్నత విద్యను అభ్యసించి డాక్టరేట్లు పొందారని కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా RIMS hospital red cross society ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సుమారు 150 మంది ఉద్యోగులు, విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ తేళ్ల రవికుమార్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు, ఎంఆర్ఓ ప్రవీణ్ కుమార్, ఎంపీపీ నల్లమలపు అంజమ్మ కృష్ణారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు తేళ్ల మనోజ్, కార్యదర్శి Kakarla Lakshmi Varaprasad, market yard director Konicheti Dhanush, senior నాయకులు మారెళ్ల శేషయ్య తదితర నాయకులు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
69 వర్ధంతి సందర్భంగా నాగులుప్పలపాడు మండల పరిషత్ ఆఫీసులో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపినందుకు ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, ఇతర అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా సభాధ్యక్షులు ఎంపీడీఓ గారు, ఎంపీపీ గారు, కృష్ణారెడ్డి గారు, దాంతో చిన్న గారు, శ్రీనివాస్ గారు, ఝాన్సీ గారు, శేషయ్య గారు, ఎంఆర్ఓ గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర సర్పంచులు, నాయకులు, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారిని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. మనము ఎందుకు ఇలాగ గుర్తు చేసుకుంటున్నాం అనేది మనకు తెలిసిన తర్వాత ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, కానీ పూర్తిగా చాలామందికి తెలియదు అనేది నా అభిప్రాయం. సో అందుకని కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు తెలిసింది ఏంటిదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన కాన్స్టిట్యూషన్ రాశారు. ఆయన chairman of the drafting committee. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, స్త్రీలకి అవకాశం ఇచ్చే కాన్స్టిట్యూషన్లో ఉండే ఆర్టికల్స్ అన్నీ ఆయన ప్రత్యేక శ్రద్ధతో రాసిన విషయం మనము గుర్తుపెట్టుకోవాలి. రిజర్వేషన్స్ ఇచ్చినట్టు మామూలు జనాలు అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటిదంటే ఆయన ఎవరు బీసీల కోసం మాకు రిజర్వేషన్లు కావాలని పోరాటం చేయని సమయంలోనే బీసీలకు ఉండాలని ఆ రోజు ఆయనే ఫైటింగ్ చేసి దాంట్లో కాన్స్టిట్యూషన్లో పెట్టించాడు. దాని తర్వాత ఆయన లా మినిస్టర్ అయినప్పుడు ఆయన రిజైన్ చేశాడు. ఎందుకు రిజైన్ చేశారంటే హిందూ కోడ్ బిల్లులో పాస్ చేయాలా, స్త్రీలకి సమానత్వం ఉండాలని ఆ బిల్లు పెడితే అప్పుడున్న రాజకీయ కారణాల వల్ల ఆ బిల్లు ఓడగొడితే దానికి వ్యతిరేకంగా ఆయన మంత్రికి రిజైన్ చేశాడు. ఎందుకంటే స్త్రీలకు సమానత్వం ఉండాలని. అదే కాకుండా ఒక విధంగా చెప్పాలంటే అన్ని విషయాలలో స్త్రీలకు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలకి రైట్లు, సెక్యులరిజం అంటే అన్ని కులాలు అన్ని మతాలలో ఒక సామాజికంగా ఉండాలంటే ఇలాంటి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అక్కడున్న ఆర్టికల్స్ రాసి ఎవరు వచ్చినా కానీ, అలా ఎంత ఎదవలు వచ్చినా కానీ, ఎంత మంచిది వచ్చినా కానీ కాన్స్టిట్యూషన్ బాగుంటే అంత బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన రాసి పెట్టిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయనకున్న డిగ్రీలు ఇప్పుడు వరకు ఎవరికి లేవు అలాంటి డిగ్రీలు. అంటే కొలంబియా యూనివర్సిటీలో డిగ్రీ వచ్చింది, దాని తర్వాత లా యూనివర్సిటీలో డిగ్రీ వచ్చింది, అన్ని యూనివర్సిటీ ఆయనకు ఒక 30 డిగ్రీలు ఉన్నాయి. డాక్టరేట్ ఆఫ్ ఎకనామిక్స్లో అంటే ఇక్కడ అక్కడ కాదు, అమెరికాలో, లండన్లో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డాక్టరేట్ తెచ్చుకున్నాడు అని. సో ఆయన ఆ రోజులలో ప్రస్తావించని విషయం ఏదంటే అన్నీ ఆల్మోస్ట్ ప్రస్తావించాడు, అన్ని విషయాలు పుస్తకాలు రాశాడు. అసలు ఈరోజు మనం అంటున్నాం చిన్న రాష్ట్రాలు ఉండాలని, ఆ రోజు చిన్న రాష్ట్రాలు ఉండాలని అప్పుడే ప్రతిపాదించాడు. ఈరోజు మనం మాట్లాడుతూ ఉంటాం ఏంటిదని, నదులన్నీ అనుసంధానం చేయాలని, ఆయన నదులన్నీ అనుసంధానం చేయాలని ఆయన పుస్తకంలో ఎప్పుడూ రాసి స్పీచ్లు ఇచ్చాడు. సో ఆయన ఏంటిదంటే గవర్నర్గా రూపీ ఎలా ఉండాలి, ఇవన్నీ ఆర్బీఐ స్థాపించాలని చెప్పింది కూడా ఆయనే అప్పుడు 1935 యాక్ట్. సో ఏంటిదంటే మనం అనుకున్న దానికన్నా ఆయన చాలా ఎక్కువ చేశాడు, మనకు కూడా చాలా తక్కువ తెలుసు. ఒకటే ఒకటి ఇవన్నీ ఒక ఎత్తు అయితే తెలుగు కూడా చాలామంది కూడా ఇది ఒకటే ఎత్తు అయితే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ ఆయన నమ్ముకున్న సిద్ధాంతాలకి బడుగు బలహీన వర్గాలు స్త్రీల కోసం ఆయన గట్టిగా ఫైటింగ్ చేశారు. కొన్ని విషయాలలో గాంధీ గారు ఆయన అపోజ్ చేశారు, కొన్ని విషయాలలో పెద్ద పెద్ద నాయకులు జవహర్లాల్ నెహ్రూ ఆయన అపోజ్ చేశారు. ఆయన ఏదైనా కానీ ఆయన నమ్ముకున్న సిద్ధాంతము ఆయన ఉన్నదానికి అసలు ఎంత ఒత్తిళ్ళు వచ్చినా కానీ ఆగకుండా ఆయన సాధించారు. ఒక విధంగా చెప్పాలంటే అన్ని విషయాలలో ఆయన్ని ఏంటిదంటే అన్టచబిలిటీ ఫేస్ చేశాడు. సో ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఆ రోజుల్లో కాన్స్టిట్యూషన్ రాయాలంటే ఏదో ఒక ఎమ్మెల్యేగానో ఏదో ఎంపీగా అక్కడ ఉంటే ఆ ఎంపీలని కాన్స్టిట్యూషన్లో మెంబర్స్గా పెడతారు. సో ఆ రోజు ఈయన ఇలాంటి మంచి మంచి పనులు చేస్తున్నారు, అందరూ ఆయన వ్యతిరేకించి ఎక్కడ నిలబెట్టినా కానీ ఓడగొడతారు అనే ఇది వచ్చింది. సో అందుకని ఇప్పుడున్న వెస్ట్ బెంగాల్లో అక్కడ నిలబడి అక్కడ ముస్లిం లీగు, దాని తర్వాత వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే అక్కడ ముస్లింలు ఒక 30%, ఎస్సీలు ఒక 30-40% ఉంటే ఆ వెస్ట్ బెంగాల్లో నిలబడి అక్కడి నుంచి ఎన్నికయ్యి దాని తర్వాత కాన్స్టిట్యూషన్లో రాయడానికి అవకాశం వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, జవహర్లాల్ నెహ్రూ అప్పుడు ఆయన పెద్ద మనిషి కదా, ఆ రోజులలో ఈ మన ఇండియా కాన్స్టిట్యూషన్ ఎవరు రాయాలని ఊరంతా ఎతుకుతూ ఉన్నారు. ఎవరైనా మంచి బ్రిటిషర్ను, అమెరికా అయిన పెద్ద వ్యక్తిని తీసుకొని రావాలి అని వస్తే జాన్ స్టూవర్ట్ మిల్ అని చాలా పెద్ద ఎకనామిస్ట్ జవహర్లాల్ నెహ్రూ గారు వెళ్ళి మా కాన్స్టిట్యూషన్ రాయాలి, ఎవరు మంచి సలహాదారుడు మీరు ఎవరైనా చెప్పండి అని చెప్తే ఏంటంటే ఊళ్ళంతా ఎతుకుతూ ఉన్నాం, మీ దేశంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు, ఆయన పెట్టుకోండి అని ఆయనే చెప్పాడు. జాన్ స్టూవర్ట్ మిల్ అంటే చాలా ఫేమస్ అయిపోయారు. సో నేను చెప్పేది ఏంటిదంటే అంత వ్యక్తి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ఇంకోటి చెప్తున్నా, డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి ప్రత్యేకత ఏంటిదంటే, మనుషులు పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత జనాలు మర్చిపోతూనే ఉంటారు. ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ చాలా పెద్ద ఆయన, ఆ రోజు ఆయనకి ఏదైనా ఇస్తే 70% 80% జనాలు ఆయన మంచోడని చెప్పేవాడు. అంటే ఇందిరాగాంధీ కూడా చాలా ఫేమస్ లీడర్, ఆమె స్త్రీలలో గట్టి లీడర్, చాలా ఫేమస్ లీడర్, ఆమెది కూడా స్లోగా తగ్గుతూ ఉంది. వాజ్పేయి కూడా ఒకప్పుడు చాలా పెద్ద లీడర్, ఇప్పుడు చూస్తూ ఉంటే 2% 3% అందరిది తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్దే రోజు రోజులు పోతూ ఉంటే ఆయన పెరుగుతూ వస్తుంది. సో ఇప్పుడు ఈరోజు మీరు చూస్తారంటే మామూలుగా మన నాన్న కూడా ఒక 5 సంవత్సరాల తర్వాత మర్చిపోతూ ఉంటారు.